ఏదో దారాలేమో కట్టింది కదా చుట్టుపక్కల. ఒడగొండడు మహానుభావుడు. రాణి దా దా.
ఇంటికైతే వచ్చేసినాం. రివర్స్ సరిగ్గా వత్తలేదు అనమాట, అందుకే కొద్దిగా లేట్ అయింది రివర్స్ పెట్టడానికి కూడా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన ఫార్మింగ్ వ్లాగ్స్. ఈరోజు అయితే ఈరోజు అయితే ఏం లేదు, ఇక మొన్ననే వచ్చినాం కదా, అయితే ఒక ట్రాక్టర్ వీడియో చేసిన అనమాట ఆ రోజు కూడా, అదే వీడియో అనమాట ఇది. మన వీడియోలు చేయక ఇట్లా చాలా రోజులు అవుతుంది కదా, ఇక అది ఉన్నది కానీ అప్లోడ్ చేస్తాను. ఏం లేదు, మా ఇప్పుడు నేను ఒక సైడ్ నుంచి ఒక అప్పుడు ఒకసారి చాలా రోజుల కింద ఒక వీడియో పెట్టిన, అటు సైడ్ ఏం పెడతారో ఇటు సైడ్ ఏం పెడతారో చూద్దాం. ఇటు సైడ్ అయితే మిర్చి పెట్టిల్లు కదా, ఇక్కడ దాకానైతే మిర్చి పెట్టిల్లు. ఇదైతే మా ఫ్రెండ్ గాని ఉన్నది అనమాట కొట్టం వాళ్ళదే, గడ్డి కట్టలు కూడా వాళ్ళే అనమాట.
మంచిగా మొక్కజొన్న వేరే పని
ఇదైతే శివాజీ నగరం టు కుర్చాపల్లి అనమాట. ఇవాడ పోవాకు లొట్టలు ఆల్రెడీ కథం లూటి. ఇగో కొన్ని పడవ ఉన్నాయంటే ఇటు సైడే, అదైతే పత్తి కట్టే పత్తి పెట్టిర్రు, ఇట్లా పొలం పెట్టిర్రు. ఇగో ఇదైతే కంచె ఉత్తిగానే ఉన్నది, ఎవరిదో మనకి తెలియదు. అయితే ఇప్పుడు ఎక్కువ ఇటు సైడ్ రాను రామన్నమాట.
అర్థం కాలే.
ఇగో పక్కకు ఆడవాళ్ళది కొట్ట ఉన్నది ఇక వాల్యూ లేకుండా ఫుల్గా పోగా వండిస్తారు.
ఏదో దారాలేమో కట్టింది కదా చుట్టుపక్కల.
వచ్చేసరి ఎవరు వండిస్తారు ఎవరు వండిరో చూడాలి. ఇగో మొక్కజొన్న కూడా ఉన్నది. మొక్కజొన్న అంటే అసలు రేర్గా పండిస్తారు మా ఊళ్ళే, అసలు ఎవరు సరిగ్గా పండిస్తలేరు మొక్కజొన్నలు అయితే. ఓన్లీ పోవాకే ఎక్కువ. నేనైతే ఇంత మంచిగా వేసుకోవాలి మనం ఇట్లా కొట్టం. అది ఇట్లా మా ఊరు వాళ్ళేనట, అన్న చెప్పిండు భరత్ అన్ననైతే, నాకు గిట్ల తెలియదు. ఇక చూసిరా మనం ఎక్కడ పోయినా పచ్చని ప్రకృతి మధ్యలోనే పోతాం. అక్కడ రోడ్డు పంట వచ్చినప్పుడు ఇట్లా ఆ పక్క ఆ ప్రకృతి మధ్యలోనే వచ్చినాం. మంచిగా గ్రీనరీ గ్రీనరీ పచ్చ పచ్చ పచ్చదనం అయితే ఉన్నది. ఇగో ముందట పోతాన్ని అయితే పామాయిల్ అంటారట, ఆ తోట ఉన్నది ముందట చూపిస్తా. ఇగో వస్తుంది కదా, అదే అనమాట పామాయిల్ తోట అట. అట కాదు ఇక పామాయిల్ తోటే అది. కొబ్బరి చెట్లు ఎక్కువ ఉన్నాయి కానీ పామాయిల్ లెక్క అట, పామాయిల్ అట అది, పామాయిల్ అంటే ఏమంటారు నాకు కూడా అంత తెలియదు. ఓ చెట్లు మంచిగా ఉన్నాయిలే, ఇక మంచిగా ఉంటుంది. ఇక మనం ఎట్లా మనది కాదు కాబట్టి మంచిగా అనిపిస్తుంది అది.
ఓ మంచిగానే ఉన్నది కానీ ఒడగొండడు మహానుభావుడు.
ఇగో ఇది వల్ల మొత్తం ఈ ఘోరంగా ఉన్నది పోవాకైతే. ఎన్ని పది గదులు దాకా ఉంటుంది కావచ్చు దగ్గర దగ్గర. ఇది మొత్తం పడవు. ఇంకో లొట్టలు లూటి చూసిర్రా. ఇక ఊరి దగ్గరికి అయితే ఇంకా రాలే, వచ్చిన అంట అనుకున్నారా, ఇంకా ఊరి దగ్గరికి అయితే రాలే.
గదే.
ఇటు ఈడ ఇట్లా మొక్కజొన్న ఉన్నది.
అటు ఇటు అంతా లూటి పోయింది. ఇప్పుడు ఏముండే ఆల్మోస్ట్ అన్నీ ఇప్పుడు మొత్తం పొగాకు లోట కొట్టేసి ఇక అట్లా పెడతారు అనమాట. అట్లా ఇక ఆడ మిరప తోట పెట్టిర్రు, ఇక అది కూడా లూటి పోయింది అనుకోర్రు ఆగుర్రు. ఇక ఇక వాళ్ళు ఏం లేవు, లూటి అయిపోయింది అది ఇట్లా. ఇంకో ఈడ చూసిర్రా ఎవరో మంచిగా కొట్టం వేసిర్రు. ఇగో ఈడ ఇది ఉత్తిగానే ఖాళీ, అది కూడా ఉత్తిగానే ఉన్నది. ఆడ చూసిర్రా ఎట్లా కొట్టమునో అట్లా ఉండాలి కొట్టం. డైరీ ఫామ్ అనుకుంటా, కాదు కాదు కాదు, ఎవరో దూరణాలు అయినా వేసిర్రు దాంట్లో అయితే. ఏమన్నా దూరం నుంచి చూస్తే గట్టిన అనుకో అట్నే అనిపిస్తుంది లేరు. ఇగో ఇటు సైడ్ ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ఏముండదు. ఇక ఎప్పుడు తీయలే కానీ వీడియో తీసిన అనమాట ఆ రోజు అయితే అట్లా, లేకపోతే వీడియో ఎడ తీసేటోడిని నేను. కానీ ఇగో ఇటు చూసిర్రా చిన్న పోవాకు అసలు దీనికి నీళ్ళు ఎవరు కట్టలే, పెట్టిర్రు అట్లా పెట్టినట్టును అట్నే ఉంచిర్రు. ఇక దానికి నీళ్ళు కట్టలే ఎవరు, ఒక రెండు తాళ్ళేం వేసినట్టారు పెట్టినాక, అందుకే కొద్దిగా అన్న పై పెద్ద ఉన్నది అది. ఇగో ఇది మళ్ళా మా దోస్తు ఇంకా మళ్ళా మా ఇంకో దోస్తు కానీ వాళ్ళ బావి దగ్గరికి కూడా వచ్చేసినాం అనమాట. ఇట్టే ఉంటుంది వాళ్ళ బావి కూడా. ఈ చిన్న మెల్లగానైతే ఇక ఇగో అక్కడ అవుపిస్తుంది కదా గడ్డి కట్టలు, అదే మా దోస్తు వాళ్ళ బావి అనమాట. ఈడొక బావి ఉంటుంది చూడుర్రి, గడ్డి కట్టలు అవుతారా. ఇక అప్పుడే గడ్డి కట్టలు వచ్చినాయి, అసలు మన గడ్డి కట్టలే దొరుకుతలేవు. మీ దగ్గర ఎక్కడైనా ఉంటే కామెంట్ చేయండి, మాకు కావాలి గడ్డి కట్టలు. ఈ గమ్మత్ చేసిళ్ళు గుడిసె కూడా ట్రాన్స్ఫారం కొత్త చేసినట్టున్నారు ఆడ. పోకలోట కొట్టేసిర్రు ఆల్రెడీ. ఇగో చూసిర్రా బాయ్ బాయ్ అనమాట. దాని కిందనైతే ఇప్పుడు ఇప్పుడు ఆ పడారు గోడ లెక్క ఉంది కదా, దాని కిందనే ఉంటుంది, దాని పక్క పొండి బావి అట్లా. ఇగో ఈడ కూడా లొట్టలు లూటి, కాకపోతే దున్ననట్టు ఉన్నారు, దున్నుతారు కావచ్చు. ఇక చిన్న మెల్లగానైతే ఒక అవుపిస్తుంది ఇక. అదైతే ఇక చెరువు, అక్కడ జూమ్ చేయలేను కానీ అంత ఐడియా రాలే అప్పుడు. అదైతే చెరువు అనమాట. అటు సైడ్ మేము కూడా అటు సైడ్ కూడా పోయి పట్టుకొస్తారు వాళ్ళ చేపలని. ఊరు దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఊరు దగ్గర ఊరు పక్క పని కూడా మంచిగా పొలాలు ఉన్నాయి. మీరు ఇట్లా ఎప్పుడైనా పోతే ఇట్లా ఎప్పుడైనా పోయిల్లా కామెడీ అండి పోతేనైతే. ఇక ఊరు దగ్గరికి అయితే వచ్చేసినాం. ఎన్నిసార్లు అంటారు అనుకునేరు, ఇక అట్లా వచ్చేస్తుంది టకటక వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ పోతుంటే. ఇగో కుర్చాపల్లి గ్రామం, ఇగో ఈయనైతే మారమ్మ దేవుడు, ఇగో ఆడ గుడి అవుపిస్తుంది అన్న అయితే మారమ్మ దేవుడు అనమాట. అటు పోతే ఇక ఎస్సీ కాలనీ అనమాట. ఇగో ఇక్కడ గ్రామ పంచాయతీ అనమాట, అది గ్రామ పంచాయతీ అది. ఇంకో ఈ ట్రాలీ అయితే మనం వచ్చినాం కదా అప్పుడు, అప్పుడు మనతో వచ్చింది అది. మా ఇంటి సైడ్ అయితే వచ్చినాం అనమాట. ఇక ఈ సందులో అయితే సరిగ్గా ట్రాక్టరే పట్టదురా నాయన. ఎన్నిసార్లు మనం ట్రాక్టరు కిరాయి వచ్చినా మనకి ఈ సందులో ఇబ్బంది పడతారు. ఇక మెల్లగానైతే ఇక రివర్స్ తీసుకొని మా ఇంటి మా ఇంటి సందులోకి అయితే వస్తాడు అన్న. ఎంతో తిప్పలవాడైతే ఒక కాడికి తీసుకొచ్చి ఇక అన్నే పెడతాడు. ఇక వీడియో అయితే ఇంతే. వీటి నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.